అందరికీ నమస్కారం గైస్. మన ఛానల్లో మొదటి ఫుడ్ వీడియో అనమాట ఇది. ఫుడ్ వీడియో అనేసి ఏంద్రా ఏడాడో వానలో దడుచుకుంటూ కూర్చున్నాం అనుకోవచ్చు. సో ఈరోజు మన ఊర్లో మల్లేష అనేసి మా మామ ఉన్నాడు అనమాట. సో అయితే వాళ్ళది ఇక్కడ మన ఊరు పక్కనే ముందరపుట్టమ్మ అమ్మవారి స్థానం ఉందన్నమాట, దేవస్థానం. సో అక్కడ పొంగల్ పెట్టుకుంటున్నారు. ఆలోచించా నేనే, ఓకే మొదటి వీడియో అమ్మవారి దగ్గర మంచిగా తీసుకుంటే మన కూడా ఒక బ్లెస్సింగ్లా ఉంటుంది అనేసి. సో ఫస్ట్ వీడియో అయితే ఇక్కడ వాళ్ళు పెడుతున్న పొంగల్కే వచ్చానమాట. సో ఈ వీడియో రికార్డ్ చేసి ఆ పొంగల్ ఎలా పెడుతున్నారు ఏంటనేసి మీరు పూర్తి వివరాలతో పాటు అక్కడ మన ఊరు వాళ్ళు ఎంతమంది వచ్చారు, ఏం చేశారు, ఆ హడావిడంతా మీ ముందు పెడదానికి నా ప్రయత్నం నేను చేస్తాను అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందైతే మనం అమ్మవారి దేవస్థానంలోకి వెళ్ళేసి తదుపరి కార్యక్రమాలు తర్వాత చూసుకుందాం. ముందైతే పోయి కాళ్ళు చేతులు కడుక్కుని అమ్మవారి దేవస్థానంలోకి వెళ్ళిపోదాం. చలో, మీరు చూసుకుంటే ఇదన్నమాట అమ్మవారి దేవస్థానం. ఇంతకుముందు నేను ఎప్పుడో చిన్నప్పుడు ఉన్నప్పుడు వచ్చాను అనమాట ఇక్కడికి. అప్పుడు ఎంత డెవలప్మెంట్ లేదు, జస్ట్ ఈ గుడి మట్టుకే ఉండేదన్నమాట. సో ఇప్పుడు ఈ మధ్యలో ఈ పెద్ద షెడ్ ఎలా కట్టారు కదా అవి, అండ్ ఇటు పక్క ఈ గుడి ఇవన్నీ ఉన్నాయిలే కానీ ముందు ఈ షెడ్లు, రేకులు అవన్నీ ఏం లేవు. తర్వాత వచ్చి ఈ గుడి గంటలు అయితే లేవు, ఇవి లేవు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీ ముందరపుట్టమ్మ తల్లి సమేత శ్రీ గంగమ్మ తల్లి దేవస్థానం అన్నగారిపాలెం అనమాట ఇది. ఇక్కడ వచ్చేసి పొంగళ్ళు వండుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ ఉన్నాయి కదా మేకపోతులు రెడీగా ఉన్నాయి అనమాట, సారీ గొర్రెపోతులు రెడీగా ఉన్నాయి అమ్మవారికి. ఇక్కడ బండ్లకి పూజలు చేస్తూ ఉన్నారు. సో చూసుకుంటే ఇదనమాట దేవస్థానం. ఈ గుడి వచ్చేసి భలే తమాషగా ఉంటుంది అనమాట. ఏంటంటే చుట్టుపక్కలంతా చెరువు ఉంటుంది, చూస్తున్నారా వెనకంతా చెరువు, మొత్తం 360 డిగ్రీస్ చెరువు ఉంటుంది. మధ్యలో ఒక ల్యాండ్ ఉంటుంది, ఆ ల్యాండ్ మీద ఈ గుడి అనేది కట్టారు. సో చూసేదానికి చాలా విచిత్రంగా ఉండొచ్చు, కానీ ఇది నిజం అనమాట. మీరు చూసుకుంటే ఇక్కడ ఉన్నాయి చూసారా అంగడిలో, ఇక్కడే మనకి పూర్తిగా బొమ్మలు, కొబ్బరికాయలు అన్నీ ఇక్కడే దొరికేస్తాయి అనమాట. నేను మంచిగా ఈ పొంగలంతా వీడియో తీసి వ్లాగ్ చేసి పెడదామని వస్తే ఇక్కడికి వచ్చిన కాడ నుంచి వాన పడటం స్టార్ట్ అయింది. ఎందుకని ఇప్పుడు మన వెనకాల ఉంటుంది మన బ్యాడ్ లక్. సరే ఏదైతే ఏముంది, సాధ్యమైనంత వరకు అయితే ఖచ్చితంగా చాలా అందంగా తీసి మీకు చూపించేదానికి సాయశక్తిగా ట్రై చేస్తాను అనమాట. ఇప్పుడైతే మన ఊరు వాళ్ళు అందరు కలిసి లోపలికి వెళ్ళడానికి ఆ కొబ్బరికాయలు కొంటున్నారు, చూద్దాం. ఎన్నోసార్లు రావటం ఇక్కడికి?
ఓ 4-5 సార్లు వచ్చున్నా.
ఎట్టుంటుంది లోపల, ఎట్ట చేస్తారు? నేను ఇదే ఫస్ట్ టైం రావటం. ఎక్కడ కొబ్బరికాయలు కొట్టేదని. ఇదిగో అమ్మవారికి బలిచ్చే గొర్రె, అది గొర్రెపోతు.
నానంటుంది.
ఈడ్చుకొని వెళ్ళిపోతారు అంతే. సో ఇదన్నమాట గుడి. మనకి మన ఊర్లో బాగా నచ్చిన విషయం ఏంటంటే, ఏమరా ఎవడికి కుల మత భేదాలు ఉండవు.
ఏముండవు.
వాళ్ళు దర్గాలకు వస్తారు, మేము గుళ్ళకు పోతాం, పెద్ద సమస్య ఉండదు. చూసారుగా మా వాళ్ళు పొంగల్, మా వాళ్ళు పొంగల్ అంటే మా మామ కంటే మా వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి వాళ్ళకి పూజలు ఇస్తారు అనమాట.
దర్గాలు గుళ్ళు మొత్తం ప్రతి ఒక్కటి
సో అట్లా ఉండాలా, యూనిటీ is diversity. కలిసిమెలిసి ఉంటే ఎటువంటి ఇబ్బందులు రావు. మీకు ఎడ సంత కనిపిస్తుందా? వీళ్ళందరూ మా ఊరోళ్ళే. అది అట్లా ఉండాలా, దేనికైనా యాప్ట్ అయిపోవాలా. చూశారు కదా అమ్మవారు ఎట్లా అంత అగ్రెసివ్, అబ్బో ఏమైనా సూపర్ అసలు, చాలా బాగుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చి చూశాను, తర్వాత ఇప్పుడు రావటమే. సో ఊహ తెలిసిన తర్వాత ఫస్ట్ టైం అనమాట. చాలా బాగుంది. సో ఇప్పుడైతే మనం ఆ పొంగల్ దగ్గరికి వెళ్ళేసి ఎలా జరుగుతుంది చూసేసి వద్దాం పండి. ఇప్పుడు మనకి తెగిన గొర్రెపోతుంది, ఇక్కడ మొక్కలు కొనేస్తాను టక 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 టక. దీన్ని ఇప్పుడు కొనేస్తారా, కొన్ని ఇక కూర చేసేస్తారు, అమ్మవారికి పెడతారు ఫస్ట్.
దాన్నే ఉండేది. కూర చేసేసి ఫస్ట్ అమ్మవారికి పెట్టేసి అమ్మవారి చుట్టూ తిరిగేసి ఆ తర్వాత ఇంకా మొత్తం
అది ఆల్రెడీ పొంగల్ అయితే వండి పెట్టేస్తున్నారు. ఇక అది అమ్మవారికి పెట్టారో లేదో నాకైతే ఐడియా లేదు, ఎందుకంటే మేము కొద్దిగా లేట్ వచ్చాం, మా మామూలు కొద్దిగా ముందు వచ్చేసారు. సో ఐడియా లేదు దాని సంగతి. ఇప్పుడు పొట్టేలు అయితే తెగేసింది కదా, దాన్ని ఇక కుందిచ్చి వండాలి ఇక కూరలో, అన్నం కూరలో. నాకు తెలిసి 1:30 2 అవుతుంది, చూద్దాం. బయట పెట్టేస్తున్నారు. అక్కడ వచ్చేసి మసాలా వేస్తున్నారు, ఇక్కడ వచ్చేసి కాళ్ళు కాలేస్తున్నారు. అటు పక్క గోంగూర, కింద అన్నం. మరి మేము వచ్చేవాటికే వంటలన్నీ వండి పెట్టేసినట్టున్నారు. ఇప్పుడు నేను చూపించాను కదా, అవన్నీ ఆల్రెడీ వండి పెట్టేస్తున్నారు అనమాట. ఇక తినేసి ఇంటికి బయలుదేరటం లేటు. నేను ఇంకా వండలేదేమో అని అనుకుంటున్నా, బట్ అన్నీ వండి పెట్టేస్తున్నారు ఆల్రెడీ. గలబా గలబాగా ఉంది, వాయిస్ ఎంత మటుకు వస్తుందో మరి. ఏంది అన్నం బెటర్, ఇంకా
పెడుతున్నారులే ఇప్పుడే అయిందిలే.
తినే టైం వచ్చేసింది.
ఏనా? పులుసు తగిలేమో కదా, అడలేమా. ఆకలి దంచి కొట్టేస్తుంది, లాగిచ్చేద్దాం. ముందైతే మటను, కుష్కా, గోంగూర, సాంబార్ అవి కూడా ఉన్నాయి, లాగేయాలి ఫస్ట్ అది. సో ఇప్పుడైతే ముందుగా లైట్గా గోంగూర వేసుకొని తిందాం. పర్ఫెక్ట్గా ఉంది గోంగూర. మటన్ వేసుకుందాం. మటన్ కూడా అదిరిపోయింది, సూపర్. ఒక్కసారిగా మనుషులందరూ తండోపతండాలుగా మీద పడిపోయారు. ఇప్పుడే కొంచెం గ్యాప్ వచ్చింది. అందుకని వచ్చేసాను, టకటక తినేసా. ఇక్కడ లేట్ చేసామంటే మనకు కూడా ఉండదన్నమాట. సో అందుకనేసి నేను టకటక తినేసి పడేసిన అనమాట. కానీ ఫుడ్ చాలా బాగుంది. వాన పడుతుంది మళ్ళీ. అయితే
ఇక్కడ నుండి
చక్కగా పొంగల్ చూసుకొని భోజనాలు చేసేసి ఇంటికైతే వచ్చేసామన్నమాట. అయితే మీలో ఎంతమందికి ఇలా డౌట్ వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు. అమ్మవారి పొంగల్ అంటే ఒక జంతువుని బలిస్తారు కదా, మీరు ముస్లిమ్స్ కదా, హలాల్ చేయకుండా అదే తిన్నారా అని ఎవరైనా డౌట్ ఉంటే సో ఆ డౌట్ క్లారిఫై చేస్తున్నా ఇప్పుడు. మా ఊర్లో ఇప్పుడు నేను చూపించాను కదా ఇందాక వీడియోస్లో. సో మా ఊర్లో ఒక 32 ఇళ్ళు ఉంటాయి. ఆ 32 ఇళ్ళల్లో 30 ఇళ్ళు ముస్లిం ఇళ్ళే ఉంటాయి, మిగతా 2 ఇళ్ళు మన హిందూస్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళు మేము బాగా కలిసిమెలిసి ఉంటాము. సెకండరీ అయితే ఎవరైతే మన ఊరు నుంచి అక్కడికి వెళ్ళారో, అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళారో వాళ్ళ వరకు సపరేట్గా హలాల్ చేసిన మీట్ తీసుకొచ్చి సపరేట్గా వండించి సపరేట్గా లంచ్ పెట్టారనమాట. ఎవరైతే వాళ్ళ రిలేటివ్స్ ఉంటారో వాళ్ళ వరకు అమ్మవారికి బలిచ్చిన ఆ ఒక ప్రాణి ఒక మీటు వాళ్ళు తిన్నారనమాట. సో మీకైతే డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నా. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ముందు ముందు ఇంకొన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఇట్లు మీ డైరీస్ ఆఫ్ లైట్, నేను మీ నూర్. జై హింద్.